ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
Welcome to H R nine news. Shri Sathya Sai జిల్లా హిందూపురం నియోజకవర్గం లేపాక్షి మండలం కొండూరు గ్రామంలో వెలిసిన శ్రీ మల్లికార్జున దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా కర్ణాటక బెంగళూరుకు చెందిన అరుణ్ కుమార్ మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో రుద్రాభిషేకం, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు మాట్లాడుతూ కొండూరు గ్రామంలో వెలిసిన పురాతన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంను పురాణాల నుంచి ఈ దేవాలయంలో అర్జునుడు ప్రతిష్ఠించిన దేవాలయం. అప్పటి నుంచి దేవాలయంలో పూర్వ వైభవంగా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. కార్తీక మాసంలో ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ప్రధాన అర్చకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శివ విశ్వైక్యపాలాయ మంగళం, చరరుంద్యవంద్యాయ మంగళం, వరచరనీతి బోధాయ మంగళం, గురురూపధారాయ కవితుంగదేహాయ మంగళం, శివ విశ్వైక్యపాలాయ మంగళం, శ్రీ విశ్వరాధ్యాయ మంగళ పాలాయ మంగళం, చరరుంద్యవంద్యాయ మంగళం, వరచరనీతి బోధాయ పాలాయ మంగళం, చరరుంద్యవంద్యాయ మంగళం, వరచరనీతి బోధాయ మంగళం, గురురూపధారాయ మంగళం, చరరుంద్యవంద్యాయ మంగళం, వరచరనీతి బోధాయ.
పితరో వందే పార్వతీ పరమేశ్వరు. ఇది కొండూరు గ్రామం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం. ఇక్కడ పురాణాల నుంచి ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామిని అర్జునుడు ప్రతిష్ఠించిన దేవాలయం ఈ మల్లికార్జున స్వామి దేవాలయం. ఒక ఇరవై సంవత్సరాల కింద ఈ దేవాలయాన్ని ఎంతో వైభవంగా దేవాలయాన్ని మా ఊరి గ్రామస్తులు అలాగే శ్రీ కృష్ణారెడ్డి గారిచే ఈ దేవాలయాన్ని నిర్మించబడింది. జీర్ణోద్ధారణ, దేవాలయ ప్రతిష్టాపన, నిర్మాణం జరపబడింది. అప్పటి నుంచి ఈ దేవాలయం పూర్ణ వైభవంగా జరుగుతుంది. పూజా కార్యక్రమాలు కార్తీక మాసంలో ప్రత్యేకంగా మధుగిరి, బెంగళూరు ఇలా ప్రత్యేక వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆ పరమేశ్వరుని పూజలు నిర్వహించి దేవతా ఆరాధన చేసి గ్రామంలోని భక్తాదులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు జరపబడతాయి. ఈ దేవాలయంలో నిత్యము ధూప దీప నైవేద్యాలు ప్రతిరోజు జరపబడుతూనే ఉంటాయన్నమాట. ఏ ఒక్కరోజు కూడా దీపం కొండెక్కదు. ఏ ఒక్కరోజు కూడా స్వామివారి మీద జలధార పడకుండా ఉండదన్నమాట. ప్రతిరోజు ఇక్కడ స్వామివారికి ధూపదీప నైవేద్యాలు జరిపిస్తూ అన్నదాన కార్యక్రమాలు ప్రత్యేకంగా జరపబడుతున్నాయి. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించిన వారికి అనేకమైన సత్ఫలితాలు కలుగుతున్నాయి, వారి కోరిన కోరికలు ఫలుతూ ఫలిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
అన్నదానం తీసుకో, అన్నదానం అన్నదానం తీసుకో రికార్డు.